Hi friends, Telugu ammai ఛానల్కి స్వాగతం. ఇప్పుడు banana chocolate milkshake ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే like, share, subscribe and bell icon click చేయండి. ఇప్పుడు banana chocolate milkshake ఎలా చేయాలో చూసేద్దాం రండి. టూ బనానాస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. టూ బనానాస్ అలాగనే కట్ చేసుకోవాలి. టూ టూ స్పూన్స్ షుగర్ తీసుకొని హర్షా చాక్లెట్ సిరప్ తీసుకోవాలి. కట్ చేసుకున్న బనానా పీసెస్ని మిక్సీ జార్లో వేసుకొని కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. Two spoons of sugar add చేసుకొని one spoon of Harsha with chocolate syrup వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే banana with chocolate juice ready. నేను ఇలా చాక్లెట్ సిరప్ని గ్లాసెస్లో స్ప్రెడ్ చేసుకున్నాను. జ్యూస్ని గ్లాసెస్లో సర్వ్ చేసుకున్నాను. పైన చాక్లెట్ సిరప్ని డెకరేషన్గా వేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.